ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఈ దేశంలోనే ఎంతో పవిత్రంగా చూసుకునే తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయం మీద మాజీ చైర్మన్, టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తిరుపతిలో గోవులు చనిపోతూ ఉన్నాయి, తిరుపతిలో మెయింటెనెన్స్ సరిగా లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా మాట్లాడడం, హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడడం చూస్తూ ఉంటే మనందరం కూడా ఒకటి గుర్తించాలి. ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇంతకుముందు అదే మనం దేశంలోనే పవిత్రంగా, ఎంతో పవిత్రంగా చూసే తిరుపతి వెంకన్న దేవాలయంలో అది ఒక నల్లరాయి అని చెప్పి ఏకానంగా మాట్లాడిన వ్యక్తి ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి గత ప్రభుత్వంలో, ఒక దుర్మార్గ ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్ చేయడం, మన రాష్ట్రంలో అటువంటి పార్టీలు మా మంచి పార్టీలు అని చెప్పుకునే దానికి ఇంకా సిగ్గుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనందరం కూడా గత ప్రభుత్వంలో తిరుపతిలో ఎంతో పవిత్రంగా మనం అక్కడ పోతే తిరుపతి లడ్డు అంటే మనం చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఆ దేవుడు ప్రసాదం తీసుకోవాలని చెప్పి ప్రతి అక్కడ పోయిన వ్యక్తి కంపల్సరీగా దాన్ని టేస్ట్ చూసేవారు. అటువంటి పవిత్రంగా చూసే లడ్డును కూడా అపవిత్రం చేసి దాంట్లో కూడా కల్తీ నెయ్యిలకు తయారు చేసిన అటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. వాళ్ళకే ఇటువంటి కార్యక్రమాలు చేయడం బాగా కలిసి వచ్చే అంశం కూడా మనందరం కూడా గుర్తించాలి. ఇటువంటి వ్యక్తులు మరలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో ఈరోజు గత ప్రభుత్వంలో మంత్రులు కానీ, టీటీడీ మెంబర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఆ లెటర్లని ఏ విధంగా విధ్వంసం చేసి ఆ లెటర్ల మీద ఏ విధంగా రాజకీయంగా వాడుకున్నారో, ఏ విధంగా డబ్బులు కమ్ముకున్నారో మన అందరం కూడా చూసాం. ఈరోజు ఆ తిరుపతి లెటర్లో ఎంతో రెండో లెటర్ కూడా ఎక్కడా కూడా ఎమ్మెల్యే రికమెండేషన్ కూడా వారానికి 4 రోజులే ఉండాలి, రిమైనింగ్ డేస్ అంతా కూడా అది పవిత్రంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఎవరైతే భక్తులకు అందుబాటులో ఉండాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆ తిరుపతికి పేరు తెచ్చే విధంగా అక్కడ ఇప్పుడుండే చైర్మన్ గారు కానీ అక్కడుండే పాలక మండలి కానీ ఎంతో పవిత్రంగా ఆ దేవాలయాన్ని డెవలప్మెంట్ చేసుకుంటా పోతూ ఉంటే దాన్ని ఈ మనోభావాలు దెబ్బతినే విధంగా దీంట్లో మళ్ళా రాజకీయాలంటే మతాలు రెచ్చగొట్టే విధంగా వీళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారో మన అందరం కూడా ఈ ప్రజలు ఆల్రెడీ మీరు అటువంటి విధానాలు చేయబట్టే మిమ్మల్ని ఏ విధంగా కూర్చోబెట్టాలో ఆ విధంగా కూర్చోబెట్టారు ఈ రాష్ట్ర ప్రజలు. అయినా కూడా మనందరం కూడా నిన్నే చూసాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్త కిరణ్ ఏదో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మిస్సెస్ మీద ఏదో మాట్లాడాడని చెప్పి ఇమీడియట్గా పార్టీని సస్పెండ్ చేసి ఇమీడియట్గా అరెస్ట్ చేయడం అంటే తెలుగుదేశం పార్టీకి మహిళల పట్ల ఎటువంటి గౌరవం ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. దానిలో భాగంగా వాళ్ళ ఎంపీ నిన్న ప్రవర్తించిన తీరు, ఆ యువకుని అరెస్ట్ చేసుకొని పోలీసులు తీసుకెళ్తూ ఉంటే ఆ వెహికల్ని అటాక్ చేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి, అంటే వీళ్ళ ఎంపీలు వీళ్ళ ఎమ్మెల్యేలు వ్యవహార శైలి, వీళ్ళకి 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టినా కూడా ఇంకా బుద్ధి లేకుండా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే మనం వీళ్ళని ఏ విధంగా చూడాలని చెప్పి ఈ ఆంధ్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మొన్న అనంతపురం పోయి పోలీసు అధికారులని బట్టలిప్పదీసి కొడతామని చెప్పి సప్త సముద్రాలు దాటినా తీసుకో అంటే వీళ్ళ ఆలోచన విధానం లాస్ట్ గత 5 సంవత్సరాల్లో విధ్వంసం చేసి మరలా మా విధ్వంసానికి ఆంధ్ర ప్రజలు సహకరించలేదు, మళ్ళా మేము వస్తే ఈ మళ్ళా విధ్వంసం చేస్తామని చెప్పి చెప్పకనే చెప్పే పరిస్థితి. అంటే ఇటువంటి నాయకుల్ని ఇటువంటి వ్యక్తుల్ని ఈ ఆంధ్ర ప్రజలు తెలియకల్లోలు కాబట్టే వీళ్ళని 11 సీట్లకి కూర్చోబెట్టి బట్టలు ఎప్పదీశారని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు దీన్ని గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనందరం కూడా గమనించాలి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్న డెవలప్మెంట్ విషయంలో ఈరోజు గ్రామాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలు తీసుకొని గ్రామాల్లో 15th finance amount ఏ విధంగా ఖర్చు పెడతా ఉన్నాం, అలాగే ఎన్ఆర్జీఎస్ అమౌంట్లు ఏ విధంగా రోడ్లు వేస్తూ ఉన్నాం, ఇరిగేషన్లో గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఇరిగేషన్ చెరువులకి ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకపోతే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఏవైతే నాలాలు కానీ చెరువులు ఏవైతే షట్టర్స్ ఉన్నాయో అవన్నీ మినిమంగా రిపేర్ చేయాలని చెప్పి ప్రతి చెరువుకి కూడా ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి డెవలప్మెంట్ చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ విధంగా మనందరం కూడా ఈరోజు రాజధాని మన అందరూ ఆంధ్రుల కలల రాజధాని అమరావతిలో పోయి చూస్తే వీళ్ళకి డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో ఈ ప్రతిపక్ష పార్టీలకి చూడాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు పోలవరం కానీ పరిగెత్తిస్తే పరిస్థితి గత 5 సంవత్సరాలు ఎక్కడా కూడా డెవలప్మెంట్ చేయలేకుండా ఎక్కడ పరిస్థితులు అక్కడే పడేసి మళ్ళా ఈ రాష్ట్రానికి మంచి ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్స్ ఈరోజు పోలవరం కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మెట్ట ప్రాంతాన్ని అంతా కాపాడాలని చెప్పి పోలవరం నుంచి వేస్ట్ వాటర్ మొత్తం మళ్ళా బనకచర్లలు తీసుకొని వచ్చి రాయలసీమ ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పడుతున్న కష్టాన్ని చూసి సపోర్ట్ చేయాల్సింది పోయి రోజు ఏదో ఒక విధంగా ప్రెస్ మీట్కి వచ్చి కోతుల్లాగా మాట్లాడడం, కోతుల్లాగా ప్రవర్తించడం, వీళ్ళ ప్రవర్తన చూసి 11 సీట్లు వచ్చినా కూడా ఈ వైసీపీ పార్టీకి ఇంకా బుద్ధి రాలేదని చెప్పి ఇంకా రాబోయే రోజుల్లో దానికి కూడా 11 సీట్లు కూడా లేకుండా సింగిల్ డిజిట్ వచ్చే పరిస్థితి ఇలా విధానాలు, వీళ్ళ ప్రవర్తన చూస్తే సింగిల్ డిజిట్ కూడా పరిమితం అయ్యే పరిస్థితులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీటు మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా గమనించాలి. ఈ రాష్ట్రంలో ఉన్న డెవలప్మెంట్లో కూడా ఈ రాష్ట్రంలో ఏ విధంగా పనులు పరిగెత్తిస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఒక విధానంతో ముందుకు పోతా ఉన్నారు. మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం ఈ రాష్ట్రంలో ఉన్న ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు మనకి ఎప్పుడు ఏ రోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళా కూడా ఈరోజు మొన్న ఇచ్చాం అంతమంది, ఈరోజు మళ్ళా 20 లక్షల రూపాయల 52,000 రూపాయలు మళ్ళా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వస్తూ ఉన్నాయంటే ఈ రాష్ట్రంలో అట్టడుగు ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు, ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ పాలై వాళ్ళ అప్పుల బాధలో ఉండకూడదు. వాళ్ళని ఏదో ఒక విధంగా మనం ప్రభుత్వం నుంచి మనకు చేతైన వరకు వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మేము ఏదైతే మన నియోజకవర్గంలో ఏదో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు అప్లికేషన్ తీసుకురా ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది కార్యాలయంలో. మేము దాని దేశంపై రాష్ట్రం హెడ్ క్వార్టర్లో అమరావతిలో ఇస్తే ఇమీడియట్లీగా దశల వారీగా ఈ విధంగా పేదలను ఆదుకుంటున్నాం. ఈ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజల నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మళ్ళా 15 మందికి పాపనబోయిన మహేంద్ర, రాళ్లపాడు, అక్కిలిగుంట రాధిక, నాయుడుపాలెం, గుడ్లూరు వెంకటేశ్వర్లు, స్వర్ణాజిపురం, అక్కిలిగుంట రావమ్మ, అడవిరాజుపాలెం, నక్కల ప్రసాదు, చేవూరు, పాలడుగు భాస్కర్రావు, దోమగుంట, షేక్ హలిముసియా, బూడిదపాలెం, షేక్ రిజ్వానా, సంతోష్ నగర్, బొమ్మల సింగయ్య, తిమ్మారెడ్డిపాలెం, గొల్లా శ్రీనివాసులు, లింగసముద్రం, పఠాన్ మహబూబ్ ఖాన్, పెదపౌని, ఎల్లావుల గోపాల్, ముత్యాలపాలెం, ముత్యాల ముత్తవారిపాలెం, దురిశాల సంతోనమ్మ, బసిరెడ్డిపాలెం, దాసరి మధుసూదన్ రావు, నాంచారమ్మ కాలనీ. వీళ్ళందరికీ 20,52,070 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా వీళ్ళందరి తరపున ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.